హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అందరికీ.
Marvelous Moms
ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. మంచి మంచి వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూసేటందుకు మార్వలెస్ మామ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, ఆల్ అని కూడా ప్రెస్ చేస్తే మీకు నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. మన మనసులో మనం చేసుకునే సంకల్పమే మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. నేను ఇలా చేసుకోవాలి అని అనుకున్నాను, ఆ సంకల్పమే వరలక్ష్మి వ్రతాన్ని వైభవోపేతంగా చేసుకునే అదృష్టాన్ని ప్రసాదించింది. ఇంకైతే ఆ రోజు ముందు రోజు కింద పోర్షన్లో ఉండే కర్టన్స్ అన్నీ కూడా వాష్ చేసుకున్నాము. అమ్మవారిని ఈ నార్త్ ఈస్ట్ కార్నర్లో పెడతాను కాబట్టి అక్కడ ఉన్న కబోర్డ్స్లో ఐటమ్స్ అన్నీ కూడా తీసేసి క్లీన్ చేయించుకొని నీట్గా డస్టింగ్ చేయించుకొని ఈ ఏరియా అంతా
నీట్గా ఉంచుకున్నాను.
ఇల్లంతా గోమూత్రంతో పసుపు నీళ్ళతో శుద్ధి చేసుకొని చక్కగా ఈ టేబుల్ ఇవన్నీ వేసి పెట్టుకున్నాను ముందు రోజే. బ్యాక్ డ్రాప్ అది అంతా మా వారు కట్టించేశారు. ఇంకా ఆ కబోర్డ్స్లోంచి తీసిన గిన్నెలు, ఇంకా ఇత్తడివి అన్నీ, రాగివి, ఇత్తడివి, వెండివి అన్నీ కూడా 1 వీక్ నుంచి తోమించుకుంటూనే ఉన్నానండి. అలాగ తోమించేసుకొని అన్నీ కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చేలాగా ఇంట్లో అన్నీ కళకళమంటూ నీట్గా ఉండేలాగా ఇలాగ అన్నీ తుడిపించుకొని చక్కగా పెట్టుకున్నాను హౌస్ని. అలా పెట్టుకోవడం వల్ల మనమే కాదు అమ్మవారు కూడా సంతోషంగా ఉంటారు, హ్యాపీగా కూర్చుంటారు మన ప్లేస్లో. ఇంకా కొబ్బరికాయలు పెద్ద పెద్దవి 3 తెచ్చుకున్నాము. ఇలా గుమ్మాలకి మనము గులాబీ పూల మాల కానీ చేమంతుల మాల కానీ కట్టినప్పుడు వచ్చే కళ వేరే, ప్లాస్టిక్ మాలలు కట్టినప్పుడు వచ్చే కళ వేరేనండి. ప్లాస్టిక్ మాలలు రెగ్యులర్గా కట్టుకోవచ్చు, పండగలప్పుడు మాత్రము ఇలా పూల మాలలు కట్టుకొని పూజ చేసుకుంటే చాలా విశేషంగా ఉంటుంది. ఇంకా అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం చేసేసి మండపంలో కూర్చోబెట్టేశాను. నేను అభిషేకం ఎలా చేసుకున్నాను అనేది కూడా మీకు చూపిస్తాను. కాఫీ అయితే తాగాలి అనిపించింది.
అమ్మవారిని ఇలాగా రెడీ చేసి ఉంచుకున్నాము. అమ్మవారికి అటువైపు ఇటువైపు 2 బూస్టర్లు పెట్టాను. అక్కడ అమ్మవారు
అలిసిపోయి రెస్ట్ తీసుకోవాలంటే వాటి మీద పడుకుంటారు. కలిశానికి చిన్న డైమండ్ నెక్లెస్ వేశాను. అమ్మవారికి వేసిన నగలన్నీ కూడా బంగారువేను. మా వారు నాకు చేయించిన పెద్ద పెద్ద హారాలవి. ఇంక ఇలాగా ఫోమ్ కాఫీ కలిపేసుకున్నాము. ఫోమ్తో కాఫీ తాగితే చాలా టేస్టీగా ఉంటుంది.
అమ్మవారికి కూడా ఒక బౌల్ నిండా పాలు పెట్టేశాను.
ఒక్కదాన్నే అన్నీ చూసుకోవడం అంటే చాలా కష్టం అవుతుంది. అయినా మెల్లగా ఓపికగా చేసుకుంటాను. మా వారు నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఏది అడిగినా కానీ అందిస్తూ, అది ఇది అందిస్తూ ఉంటారు. తులసమ్మ దగ్గర కూడా పూలు అవి పెట్టేశాను. ఇంకా అమ్మవారికి మాత్రం విశేషమైన అభిషేకం చేసుకున్నాము.
పంచామృతాలతో అభిషేకం చేసుకున్నాను. చిట్టి గాజుల మాలలు కూడా 2 తీసుకొచ్చాను అమ్మవారి కోసము.
ॐ सर्वपापहारिणे नमः। ॐ अमृतामराय नमः। ॐ भगवते नमः। ॐ भक्तवत्सलाय नमः। ॐ सत्पुरुषाय नमः। ॐ पुरुषोत्तमाय नमः। षड्वैरिध्वंसिने नमः। ॐ अभेदानन्दानुभवप्रदाय नमः। ये नमः। ॐ श्रीवेङ्कटेशरमणाय नमः। ॐ अद्भुतानन्दचर्याय नमः। ॐ आर्तत्राणपरायणाय नमः। ॐ संसारसर्वदुःखक्षयकराय नमः।
అలా ఫ్రెష్ పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార వీటన్నిటితో పంచామృతాలతో ఇద్దరం కలిసి అభిషేకం చేసేసాము.
ఇంకా మంచి కంపెనీ రోజ్ వాటరు ఒక 2 బాటిల్స్ ఇలాగ తెచ్చిపెట్టుకుంటాను. వాటిలతో అభిషేకం తర్వాత రోజ్ వాటరు కొంచెం అమ్మవారి మీద అలా పోస్తాను. మళ్ళీ గంధములో, శ్రీగంధంలో మంచిగా ఆ పన్నీరు వేసి కలిపి ఆ పన్నీరుతో గంధము అభిషేకము చేసుకున్నాము. ఇంకా అంతా క్లీన్ చేసేసి అమ్మవారిని చమేలి పువ్వులు, మంచి సుగంధభరితమైన పువ్వులు సమర్పించుకొని హారతిని ఇచ్చేసాను. నెయ్యి దీపంతో హారతిని ఇచ్చేసి ఇక్కడ మండపంలో కలశం ముందు కూర్చోపెట్టేశాను. అలాగే అష్టలక్ష్మిలను కూడా ఇక్కడ పెట్టేశాను. అమ్మవారు అయితే నిజంగా గుడిలో ఉన్నట్టే ఉన్నారండి.
మా ఇద్దరికైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. అమ్మవారి రూపము అలా తేలేటప్పటికీ విపరీతమైన సంతోషం వచ్చేసింది మనసులో.
నిజంగా ఒక పవిత్రమైన టెంపుల్లో ఉన్న అమ్మవారిలాగా అనిపించారు. అమ్మవారు తనకు కావలసినవన్నీ కూడా తను సమకూర్చుకొని అంత దేదీప్యమానంగా వెలుగుతూ ఉన్నారు అమ్మవారు.
మాకైతే గుడిలో ఉన్న అమ్మవారు లాగే ఉన్నారు. అమ్మవారు పైన ఉంటారు, కలశము పూజ అంతా కింద ఉంటుంది, అలాగే ఉన్నారు. నేను తెచ్చిన బ్యాక్ డ్రాప్ కూడా అలాగే ఉంది. చాలా కళగా అనిపించింది. ఇంకా అమ్మవారికి క్షీరాన్నము, పాయసము, పులిహోర, దద్దోజనము, గారెలు, బూరెలు,
పానకము, వడపప్పు, చలివిడి కొంచెం కొంచెంగా చేసి అమ్మవారికి పెట్టాను.
నేను పూజ చేసేటప్పుడల్లా మా వారు చేయి పట్టుకొని కూడా చేయిస్తూ ఉంటాను. వాళ్ళకి అంతగా తెలియదు కదండి, మనం చెప్పి దగ్గరుండి చేయిస్తూ ఉంటే వాళ్ళకి కూడా ఆ భగవంతుని మీద మనసు లగ్నమవుతూ ఉంటుంది. మధ్య మధ్యలో ఇలా బయటకు వచ్చి అన్నీ ఒకసారి చూసుకుంటూ ఉంటాను, ఎలా ఉన్నాయో ముగ్గులు ఎలా ఉన్నాయో.
చేసిన కష్టాన్ని తనివి తీరా ఆనందంగా చూసుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది. కంకణాల తోరాలు రెడీ చేసుకొని నైవేద్యాలన్నీ దగ్గర పెట్టుకొని వచ్చి కూర్చున్నాము.
ఓకేనా? కుడివైపు అంటే ఇలా, ఓకేనా? అర్థమవుతుందా? అలా చేసుకోండి. ఓం ప్రకృష్ట పాపనాశాయ ప్రకృష్ట ఫలసిద్ధయే ప్రదక్షిణం కరోమి ప్రసీద పరమేశ్వర ప్రసీద గణనాయక. ఓం సర్వార్థ సాధనోమాయ సర్వైశ్వర్య ప్రదాయక నమస్కారం.
పంతులు గారు మంత్రాలు అలా చెప్తూ ఉంటే నేను అన్నీ చేసేస్తూ ఉన్నాను. గణపతి పూజ తర్వాత అమ్మవారికి పూజ, అధాంగ పూజ, అష్టోత్తర శతనామావళి పూజ, అమ్మవారికి తామర పువ్వులు, కదంబ పువ్వులు కూడా సమర్పించాము. గులాబీలు, చెమేలీలు, కస్తూరి పువ్వులు, పారిజాత పువ్వులు, మందార పువ్వులు, స్వర్ణ చంపా పువ్వులు, నందివర్ధనాలు, గరుడవర్ధనాలు, అలా 9 రకాల పువ్వులు మా ఇంట్లో పూసిన పువ్వులతో కూడా అమ్మవారికి పూజ చేసుకున్నాను.
ఎల్లో శారీ కట్టుకున్నాను. నాకు మ్యాచింగ్గా మా వారు కూడా ఎల్లో డ్రెస్ వేసుకొని ఇద్దరం కూర్చొని పూజ చేసేసుకున్నాము.
మధ్యలో బ్రేక్ వచ్చినప్పుడు ఆయన లేచి వెళ్ళి నన్ను వీడియో తీసేవారు.
కింద ఎక్కువ పద్మాసనం వేసుకొని కూర్చోలేము కాబట్టి 2 స్టూల్స్ వేసుకొని ఇద్దరం కూర్చొని పూజని కంప్లీట్ చేసేసుకున్నాము సంతోషంగా. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మాకైతే మనసుకి చాలా సంతోషం అనిపించింది. అమ్మవారికి నెయ్యి దీపారాధన కూడా చేశాను.
అటువంటి అక్షింతలు తలపైన వేసుకోవాలి.
చలివిడి
ఇక్కడికి సమాప్తమైతుంది తీర్థ ప్రసాదాలు. మరియు ఇంకొకటి ప్రదక్షిణాలు చేసుకోండి. ప్రదక్షిణాలు చేసుకొని స్త్రీలు
తోరణానికి కూడా పూజ చేసి పంతులు గారు చెప్తూ ఉంటే చేసి అది మా వారి చేత కట్టించుకున్నాను. ఇలాగా అమ్మవారికి పిండి దీపారాధన నెయ్యితో చేసి వెలిగించాను.
పూజ అయితే చాలా బాగా చేసుకున్నాము.
పూజ అంతా చూపించాలి అంటే వీడియో చాలా లెంగ్తీగా అవుతుంది. ఇప్పటికే చాలా లెంగ్తీగా అయింది. మా వారైతే చాలా బాగా చేశావు అని బాగా మెచ్చుకున్నారు.
పూజ అంతా అయిపోయిన తర్వాత పంచామృతాలు అభిషేకం చేసిన తీర్థము ఇద్దరం ఒకరికొకరు వేసుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని ఇంకా మా వారి కాళ్ళకి నేను నమస్కారం చేశాను. మా వారి దగ్గరికి తీసుకొని హగ్ చేసుకొని, బంగారం నువ్వు హ్యాపీనా అని చెప్పి అడిగారు.
నేనైతే చాలా చాలా హ్యాపీ అండి. అమ్మవారే నిజంగా మన ఇంట్లో వచ్చి కూర్చున్నట్టు అనిపిస్తుంది. అంత కళగా ఉన్నారు అమ్మవారు కూడాను.
అంటే మా వారు కూడా నాకు కూడా అలాగే అనిపిస్తుంది. ఒక గుడిలాగా ఉంది మన ఇల్లు అని చెప్పి అని అన్నారు.
ఇంకా పూజ అయిపోయిన తర్వాత అరిటాకు భోజనం చేసేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాము. ఈవినింగ్ లేచి స్నానాలు చేసేసి మళ్ళీ పూజ మొదలు పెట్టుకొని పేరెంటాళ్ళ కోసం రెడీ అయిపోయాము. బయట జోరు వాన పడి వెలిసింది. అయినా గుమ్మాలని అలంకారం చేసుకొని నీట్గా పెట్టుకొని ఉంటాను.
శుక్రవారము పొద్దు సిరిని విడవద్దు, దివ్వెను దగవద్దు, బువ్వనెట్టద్దు, తోబుట్టువుల మనసు కష్టపెట్టద్దు, తొలి సంధ్య మలి సంధ్య నిదురపోవద్దు, మా తల్లి వరలక్ష్మి నిన్ను వీడదప్పుడు, మా తల్లి వరలక్ష్మి నిన్ను వీడదప్పుడు. ఇల్లాలు కంట తడి పెట్టని ఇంట, కల్లలాడని ఇంట గోమాత వెంట, ముంగిళ్ళ ముగ్గుల్లో పసుపు గడపల్లో, పాలల్లో పూలల్లో ధాన్యరాసుల్లో, పాలల్లో పూలల్లో ధాన్యరాసుల్లో మా తల్లి మహాలక్ష్మి స్థిరముగా నుండు, మా తల్లి మహాలక్ష్మి స్థిరముగా నుండు. అమ్మవారికి పూజ చేసిన తరువాత ఆ తల్లి మనల్ని ఎంత చల్లగా చూస్తుందో, ఆ తల్లిలోని మంచి గుణాలని మనం నేర్చుకొని మనం కూడా మంచి తల్లిగా మన బిడ్డలకి భర్తకి మంచి సహధర్మచారిణిగా ఉండి ఇంటిని ఓర్పుతో సహనముతో సద్గుణాలతో తను మంచి మార్గంలో నడుస్తూ తన భర్తని పిల్లల్ని చక్కగా తీర్చిదిద్ది
ఆదర్శమైన కుటుంబంలాగా తీర్చిదిద్దుకుంటే అంతకంటే అదృష్టం ఏముంటుంది? మనము వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు మంచి సంకల్పం, గట్టి సంకల్పం తీసుకొని అమ్మవారిని ప్రార్థన చేసుకొని ఆ సంకల్పం చెప్పుకొని మనం ప్రార్థన చేసుకుంటే అమ్మవారు తప్పకుండా మన సంకల్పాన్ని నెరవేరుస్తారు. నేను కొనుక్కున్న ముక్కెర ఇది, డైమండ్స్తో ముక్కెర ఇది. అమ్మవారికి చీర, జాకెటు, పసుపు, కుంకుమ, గాజులు, తాంబూలము, మెట్టెలు, ఈ ముక్కెర అన్నీ అమ్మవారికి పెట్టాను. అమ్మవారి సన్నిధిలో పెట్టి అమ్మవారికి చూపించి నేను ప్రసాదంగా స్వీకరించాను. మామూలుగా పెద్ద హారం ఏదన్నా తీసుకుందాము అనుకున్నాము, కానీ ఒక పెద్ద ప్రాపర్టీ కొనాలి అనుకుంటూ ఉన్నాము ఇద్దరము. మనీ రూపాయి రూపాయి జమ చేసుకుంటేనే కదా కొనుక్కోగలము అని డ్రాప్ అయిపోయాము. అమ్మవారిని ఏదైనా కోరిక కోరి అమ్మవారి ముందు ఆ కోరికను పెట్టి గట్టిగా ప్రార్థన చేసుకుంటే నా కోరికని అమ్మవారు తప్పకుండా ఏదో ఒక నాటికి నెరవేరుస్తారు. ఇలా ముక్కెర టైపుది లేదు అని అడిగాను. అయితే అది కూడా డైమండ్లో ఉందేమో చూసి డైమండ్లోనే తీసుకో, సింపుల్గా నైస్గా చాలా బాగుంటుంది అని అన్నారు. ఓకే అని అది చూడగానే నచ్చేసి అది తీసేసుకున్నాము. మా వారికి ముక్కు పుడకలన్నా ఇలా నత్తు పెట్టుకోవడం అంటే కూడా చాలా ఇష్టం అండి. అందుకే ఆయన ఎన్నైనా కొనిస్తారు, రకరకాల వెరైటీస్ పెట్టుకొని అని చెప్తారు. అందుకే ఈ డైమండ్ ముక్కెర తీసుకున్నాను. సింపుల్గా ఉంటుంది, నా ముక్కుకైతే చాలా అందంగా కూడా కనిపించింది. ఇలా ముక్కు పుడకలు పెట్టుకుంటే ఆయనకి చాలా అంటే చాలా ఇష్టము. ఇంకా ఈవినింగ్ అయితే పేరెంట్ వాళ్ళందరూ తాంబూలం కోసం వచ్చారు. కమ్యూనిటీ అంతా కళకళమంటూ తిరుగుతూ ఉంటే చాలా అందంగా ఆనందంగా కూడా అనిపించింది. నన్ను చాలామంది పిలిచారు. నేను 9 o'clock దాకా తాంబూలాలు ఇచ్చుకొని 9కి నేను స్టార్ట్ అయ్యాను. ఆ 9 నుంచి 11 వరకు కారులో మా వారు తిప్పి తీసుకెళ్లారు. ఇంకా నాకు బాగా టైర్డ్ అయిపోయాను, నాకు కాళ్ళు నొప్పులు వచ్చేసాయండి, నిద్ర కూడా వస్తుంది, నేను ఇంకా తిరగలేను, మనం ఇంటికి వెళ్ళిపోదాం పదా అంటే ఓకే బంగారం అని చెప్పేసి వెనక్కి తీసుకొని వచ్చేసారు ఈయన. ఇంకా అందుకని నేను ఒక 20 హౌసెస్ మాత్రమే కవర్ చేశాను. నియర్లీ 100 హౌసెస్ దాకా వెళ్ళాల్సి ఉండింది నేను. పైన వర్షం కూడా పడుతూ ఉండింది. ఇంకా అందుకని ఇంటికి వచ్చేసాము. ఇంకా ఫ్రెష్ అయిపోయి రెస్ట్ తీసుకొని మళ్ళీ ఇలాగ దీపాలన్నీ వెలిగించుకున్నాను. ఓకే అండి, మా ఇంటి వరలక్ష్మి వ్రతాన్ని చూశారు కదా. మీ అందరి ఆశీర్వాదం కూడా మాకు ప్రసాదించండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మా అమ్మవారికి కూడా మీ కోరికలు చెప్పుకోండి, తప్పకుండా అమ్మవారు నెరవేరుస్తారు. అంత మహిమగల తల్లి, లోకపావని, జగజ్జనని శ్రీ వరమహాలక్ష్మి అందరినీ చల్లగా కాచి కాపాడుతారు. ఓకే అండి, ఆల్వేస్ బీ హ్యాపీ.